హాయ్, అందరికీ నమస్కారం. ముందు అమ్మ చేసిన సొరకాయ కర్రీ చూపించాను కదా, ఇది ఇక నాన్న చేసిన టమాటా చారు. పోపు వేసి కాస్త మెంతాకు కూడా వేశారు. చూస్తూ ఉండండి, నా వంటలలో కనపడింది మీకు ఒకటి కనబడుతుంది ఇక్కడ. అది ఇంగువ. అప్పుడెప్పుడో వాడేదాన్ని. అయితే ఇంగువ మంచిది కదా అని చెప్పి అతిగా వాడాల్సిన పని లేదు, ఔషధంని ఔషధంలాగా వాడుకోవాలని ఎక్కడో విన్న గుర్తు. అప్పటి నుంచి కూడా వేయడం మానేశాను. అదే విషయం ఇక్కడ నాన్నతో చెప్తూ ఉన్నాను. అయితే నాన్న మేం వేసుకుంటాము అని వేశారు. దానికి నాకు పర్వాలేదు, కానీ నాన్న దాన్ని తర్వాత ఫ్యూచర్లోకి కూడా బ్రెయిన్లోకి అప్లై చేసేలాగా అయితే అనిపించలేదు నాకు. ఏం చెప్పాను, నా ఉద్దేశం మనసులోకి తీసుకోలేదు అని. ఇక్కడ నాన్న చేసే చారు కూడా ఇలా చేస్తేనే బాగా కుదురుతుందని నాన్న ఫీలింగ్. అమ్మకి కూడా నాన్న చేసేలాగా నచ్చుతుందంట. అందుకోసమే నాన్నకు చెప్పాను ఈ పని అని చెప్పింది నాతో. నేను కూడా మా నాన్న చేసే వంటలకి ఫ్యాన్ని. అయితే నాన్న ఏదైనా మనసులోకి తీసుకుంటే అంతకు మించి మరొకటి గొప్పది లేదన్నట్టుగా ఉంటాడు ఎప్పుడు, ప్రత్యేకించి వంటలలో.
అయిపోయిందా?
అచ్చో, మర్చిపోయినా.
ఇంట్లో
ఉడికితే ఏం కాదు. వాటి గురించి.
నేను తింటా, పిల్లలు లేరు కదా ఇవాళ. అక్కడ అమ్మ ముందు పచ్చిమిరపకాయలు వేయలేదు అన్న విషయాన్ని గుర్తు చేసింది. ఇక్కడ అమ్మ వాళ్ళ వంట గద్దె చూడండి, నాకు the best height అనిపిస్తుంది. ముందు వీడియోలో వంట గద్దె గురించి మాట్లాడాను కదా, I mean stove గద్దె గురించి. చాలా కంఫర్టబుల్. ఇక ఇక్కడ మిగిలిన పని అమ్మకి అప్పచెప్పాడు నాన్న.
అట్లానా?
సామాను వేరు, మీ ఇంట్లో సామాను వేరు కదా అట్లా.
Okay okay.
ముందు చెప్పినట్టుగా నాన్న ఏదైతే చేశాడో అది అలాగే చేయాలని నాన్న ఉద్దేశం. అందుకోసం అక్కడి వరకు నాన్న చేసి తర్వాత అమ్మకి అప్పచెప్పాడు. ఈ గిన్నెలో పోపు పెడితే గిన్నె మాడిపోతుందేమో అని ముందుగా రాతండి గిన్నెలో పోపు అదంతా చేసుకొని ఇందులోకి మార్చి తర్వాత దీన్ని హీట్కి పెట్టారు. మీరు గమనించారా, నాన్న వంటింట్లో ఉన్నంతసేపు టీవీ సౌండ్స్ ఏమీ వినిపించలేదు. అప్పుడు టీవీ ఆన్లో లేదు.
ఇట్లా పచ్చి ఇంకితే.
చారుకు మంట సిమ్ పెట్టాలేమో. నాన్న వంటింట్లోంచి టీవీ రూమ్లోకి వెళ్ళేసరికి నాన్న టీవీ పెట్టుకున్నారు. అప్పటికే వీడియోస్ కోసం చాలాసార్లు టీవీ మ్యూట్లో పెట్టించాను.